అందరికీ నమస్తే. వరి ఈ యాసంగికి ఇప్పటికీ మూడు రకాలు నాటుకున్నానండి. నవంబర్ మొదటి వారంలో, కార్తీక మాసం ప్రారంభంలో, గతంలో ఒక వీడియోలో చెప్పాను మీకు, రాజముడి వేశాను. దాంతోపాటుగా కాలా నమక్, కొద్దిగా కొద్ది మొత్తంలో నవారా ప్రతి సంవత్సరం వేసేటువంటిదే. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్గా ఉన్నటువంటి రకం నవారా. ఇక్కడ కొద్ది కొద్దిగా ఉన్నటువంటి ఈ రెండు ప్యాకెట్లో ఉన్నది ఏంటంటే, ఒకటేమో అరువుదాంగురువై తమిళ వెరైటీ, దాని ప్రత్యేకత చెప్తాను మీకు. మరొకటి కుళ్ళాకర్. కుళ్ళాకర్ అందరికీ తెలుసు. ఇవి రెండు ఎరుపు రంగు ఉన్నటువంటివే, షార్ట్ డ్యూరేషన్స్. ఇప్పుడు మనం యాసంగి వేసేటువంటివన్నీ కూడా షార్ట్ డ్యూరేషన్సే ఉండాలి. ఇందులో అరువదాంగురువై, అరువదు అంటే తమిళ్లో అరవై అని అర్థం. అరవై రోజులకు పండేటువంటి పంట అని అర్థం. గతంలో పక్షుల కోసం వేసేటువంటి వాళ్ళు వీటిని. కురువి, తమిళ వర్డ్ ఏంటంటే కురువి అంటే పక్షులని. అరవై రోజులకి ఈ పక్షులు ఏం చేసేటువంటివి అంటే దేశీ రకాలు విపరీతంగా తింటాయి. అలాంటప్పుడు పక్షులు తినడం కోసమే ప్రత్యేకంగా ఒక పది సెంట్లో పదిహేను సెంట్లలో దీన్ని చల్లేసేటువంటి వాళ్ళు. అరవై రోజులకే పంట వచ్చేస్తుంది. అరవై రోజులకు పంట రావడం ఎక్కడా లేదు వాస్తవానికి. అయితే దేశీ రకాల్లో చాలా అరుదైనటువంటి రకం ఇది. మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోగలిగితే ఎనభై రోజుల్లో పండుతుంది. వెదబెట్టేటువంటి పద్ధతి డైరెక్ట్ సీడ్లింగ్ అయితే అరవై రోజులకే పూర్తయిపోతుంది. ఇది దీని ప్రత్యేకత. ఇందులో ఇది ఎరుపు రంగు గింజ. దీని మెడిసిన్ వాల్యూస్ ప్రాపర్టీస్ ఏంటంటే కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటిది, ఎముకలకి చాలా బలం. ఇది తమిళనాడు ప్రాంతంలో ఈ బియ్యంతో చేసేటువంటి పిండి వంటలు చాలా ఫేమస్. మురుకులు, పబ్బిళ్ళలు. మా వైపు చిత్తూరు జిల్లాలో పాకుంటలు అంటారు. వేరుశనగ గింజలు, ఈ బియ్యపు పిండి, పచ్చి కొబ్బరి, అలాగే నెయ్యి, వీటిని ఇంగ్రీడియంట్స్గా చేసుకొని ప్రధానమైనటువంటివి ఇవి పాకుంటలు చేస్తారు. మనకు మీకు కోస్తా మనకు సహజంగా ఇటువైపు ప్రాంతాల్లో చేసేటువంటి పిండి వంటలు ఎలా ఉంటాయంటే సున్నుండలు ఉంటాయి కదా, అలా ఉంటుంది పాకుంటలు అనేటువంటివి. అలా పిండి వంటలు ఇందులో చేసేటువంటివి చాలా ఫేమస్గా ఉంటుంది. రవ్వ కొట్టేసి జావ కాంచుకోవడం, రకరకాల పదార్థాలు తింటారు. ఇది ఒక రకం. తర్వాత అది కుళ్ళాకరు మీకు అందరికీ తెలిసినటువంటి రకమే. ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి ఉమెన్కి, అలాగే తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డకి చాలా అంటే చాలా ఉపయోగపడేటువంటి రకం. సహజంగా గర్భం దాల్చిన తర్వాత వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ రావడం, కాల్షియం డెఫిషియన్సీ రావడం, వాటికి సంబంధించినటువంటి మందులు డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేయడం అనేటువంటిది సహజంగా ఉంటుంది. ఈ రైసు ఎప్పుడైతే వాళ్ళు కన్సీవ్ అయ్యారో అప్పటి నుంచి రెగ్యులర్గా తీసుకోగలిగితే వాళ్ళకి ట్యాబ్లెట్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. అలాగే సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ అప్పుడు జనరల్గా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల డయాబెటిక్ గురవుతూ ఉంటారు గర్భవతులు సహజంగా. అది పుట్టబోయేటువంటి బిడ్డకు కూడా ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ రైస్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ షుగర్ లెవెల్స్ నార్మల్ నార్మల్లో ఉంటుంది. తల్లికి, తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డకు కావాల్సినటువంటి పోషకాలు, నార్మల్ డెలివరీకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఈ కుల్లాకర్ అనేటువంటి రకం ఇస్తుంది. నూట పది రోజులు పంటకాలం. ఈ రెండు రకాలు చివరిది ఈ యాసంగిలో నేను చివరి వేస్తున్నటువంటిది. వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది ఇప్పటికి నాట్లు వేసుకుని మేము. రాజముడి, కాలానమక్కు, నవారా పూర్తయింది. ఇప్పుడు ఇక చివరిగా చివరి రోజుగా చివరి దీంట్లో ఈ అరువదాంగురవై కొంత మొత్తం ఒక రైతు తమిళనాడులో ఒక రైతు గిఫ్ట్గా ఇచ్చాడు. దీని పర్పస్ వేరుగా తీసుకున్నాను. ఇది అరవై రోజులకి పంట అయిపోతుంది అనేది ఉద్దేశం కాదు, కానీ ఇది మాపిల్లై సాంబా రెండు కాంబినేషన్గా నెక్స్ట్ సీజన్కి వేసుకోవాలనేటువంటిది ఒక ఆలోచన. దీన్ని ఆ కాన్సెప్ట్ ఏంటనేది నేను ఒక సపరేట్ వీడియోలో మీకు చెప్తాను. ఏంటంటే ఒక టూకీగా ఒక మాట చెప్పి, ఇది ఎనభై రోజులకి పంట అయిపోతుంది. మూడు భాగాలు అరవదాంగురవై విత్తనము, ఒక భాగం మాపిల్లై సాంబా మిక్స్ చేసి నారు పోసి బెడ్ సిస్టంలో నారు పోసి రెండింటిని కలిపి మనం నాట్లు వేసుకోవడం, అడుగు దూరం పెట్టి నాట్లు వేసుకుంటాం. ఎనభై రోజులకి అరువదాంగురవై వచ్చేస్తుంది. ఎనభై రోజులకి అరువదాంగురవై నాలుగు అడుగులు ఎత్తు పెరుగుతుంది. మాపిల్లై సాంబ కూడా అంత ఎత్తు రావడం, పంట పూర్తయిపోయింది మొత్తం ఎండిపోతుంది ఆ కాడతో పాటు వరిగడ్డితో పాటు. ఇది మాపిల్లై సాంబ పచ్చగానే ఉంటుంది. అయినా రెండింటిని అడుక్కి కోసి రెండింటిని పూర్తిగా కోసి కొట్టించేస్తాం. అప్పుడు పశుగ్రాసంగా ఎండుగడ్డి ఉపయోగపడుతుంది. మాపిల్లై సాంబ తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ తిరిగి మోసులు వస్తుంది. ఎనభై రోజులు పూర్తయిపోయింది, అడుక్కి కోసేసాము. మిగిలిన ఎనభై రోజులకి మాపిల్లై సాంబ పంట వస్తుంది. ఇలా ఒకే ఖర్చుతో రెండు రకాల పంటల్ని తీసుకునేటువంటి కాన్సెప్టు తమిళనాడులో ఒక రైతు చెప్తే ఆ కారణం కొద్దీ ఒక ఒకటిన్నర కేజీ విత్తనం ఇచ్చాడు. దీన్ని పండించండి, నెక్స్ట్ ఇయర్కి మాపిల్లై సాంబాతో కలిపి కాంబినేషన్గా వాడుకోండి అని అన్నాడు. కాబట్టి దీని కొరకు అరువుదాంగురవే వేశాను. కుళ్ళాకర్ అనేటువంటిది రెగ్యులర్ సీడ్ ఇస్తూ సీడ్కి ఇస్తున్నా, నేను రైస్ కూడా సప్లై చేస్తున్నా కాబట్టి ఆ రకం ఎంచుకున్నా. Thank you, thank you so much.